బాగి పైన హత్యా ప్రయత్నం చేసింది బ్లాక్ మ్యాన్ కాదని, బ్లాక్ మ్యాన్ అటువంటి పని చేయడని రామ్మూర్తి స్ట్రాంగ్గా చెప్తుండగా అమర్, మనోహరి ఇద్దరు రామ్మూర్తిని డౌట్గా చూస్తుంటారు. మీకెలా తెలుసు, మీరే ఏదో బ్లాక్ మ్యాన్ అయినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు అని మనోహరి అడుగుతూ ఉండగా, బాగీని చంపాలని చూసిన వాళ్ళెవరో బ్లాక్ మ్యాన్ని అడ్డం పెట్టుకొని ఈ పని చేస్తున్నారని రామ్మూర్తి స్ట్రాంగ్గా
రిప్లై ఇస్తూ ఉంటాడు.
బ్లాక్ మ్యాన్ చంపాలి అనుకున్నది నిన్ను, నిన్ను చంపాలి అనుకుని బాగి పైన ఎందుకు అటాక్ చేస్తాడు? ఖచ్చితంగా బ్లాక్ మ్యాన్ని అడ్డం పెట్టుకుని ఎవరో బాగిని చంపాలని అటాక్ చేశారు అని రామ్మూర్తి గట్టిగా అంటుండగా అమర్ డైలమాలో పడిపోగా మనోహరి ఎలాగైనా తప్పించుకోవాలని, అవును నన్ను చంపడానికే వచ్చాడు, కానీ హాల్లో బాగి అంజు ఉన్నారు, బాగి అడ్డుకోవడానికి ప్రయత్నించింది, ఎదురించింది, అందుకనే తనని అడ్డు తప్పించుకోవడానికి బాగి పైన దాడి చేసి వెళ్ళిపోయాడు అని మనోహరి చెప్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి లేదు లేదు అని అంటూ ఉంటాడు. ఇక రిపోర్ట్స్ రాగానే డాక్టర్ రిపోర్ట్స్ అంతా చెక్ చేసి, హో నో, పాయిజనస్ గ్యాస్ మొత్తం లంగ్స్లో నిండిపోయింది, ఆ శ్వాసనాళాలన్నీ గ్యాస్తో నిండిపోయాయి, అందుకే తను ఊపిరి పీల్చుకోవడానికి కష్టపడుతుంది, అవి క్లియర్ అయితేనే తను బ్రతుకుతుంది, ఈ విషయం వాళ్ళకి చెప్పాలి అని అంటూ బయటికి వస్తుంది డాక్టర్. మేడం తన కండిషన్ ఏంటి అని అమర్, నా బిడ్డ ఎలా ఉంది అని రామ్మూర్తి ఇద్దరూ ఒకేసారి అడుగుతూ ఉంటారు. తను చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంది, లంగ్స్ నిండా పాయిజనస్ గ్యాస్ నిండిపోయింది, శ్వాసనాళాలన్నీ గ్యాస్తో బ్లాక్ అయిపోయాయి, తను కోమాలోకి వెళ్ళిపోయింది అని డాక్టర్ చెప్పగానే అమర్ షాక్ అవుతాడు. రామ్మూర్తి ఏడుస్తూ ఉంటాడు. ఆ గ్యాస్ అంతా క్లియర్ అయితేనే తను బయటపడుతుంది అని అంటూ ఉంటాడు. ప్లీజ్ డాక్టర్ అని అమర్ ఏదో చెప్పబోతూ ఉండగా, మీకు మరొక విషయం చెప్పాలి, పాయిజనస్ గ్యాస్ని అధికంగా పీల్చడంతో కడుపులో ఉన్న బిడ్డ కూడా ఏ కదలిక లేదు అనడంతో అమర్ కుప్పకూలినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. వెంటనే అమర్ ఇలా అంటుంటాడు, బేబీకి ఏదైనా పర్లేదు, తనని కాపాడండి అని కష్టంగా చెప్తూ ఉంటాడు అమర్. కానీ నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు, 3 మంత్స్ దాటిన తర్వాత బిడ్డకేదైనా జరిగితే తల్లికి కూడా ఎఫెక్ట్ అవుతుంది, రెండు ప్రాణాలు పోతాయి, ఇప్పుడు రెండు ప్రాణాలు రిస్క్లో ఉన్నట్టే, ఇద్దరూ సేఫ్గా ఉండడమే కావాలి అని డాక్టర్ అనగానే రామ్మూర్తి ఏడుస్తూ, నా పెద్ద కూతురు చనిపోయింది, నా చిన్న కూతురునైనా కాపాడండి, నా కూతుర్లకే ఎందుకు ఇలా జరుగుతుంది, అల్లుడు గారు ఈ హాస్పిటల్ కాకపోతే పెద్ద హాస్పిటల్ అయినా తీసుకెళ్దాం అని అంటుండగా, నో నో, తను కోపాల్లో ఉంది, కోమా స్టేజ్లో ఉంది కాబట్టి ఈ హాస్పిటల్ దాటే వరకు కూడా మీరు తనని తీసుకెళ్ళలేరు, తను చనిపోతుంది అని.
డాక్టర్ అని లోపలికి వెళ్ళగానే అమర్ కుప్పకూలిపోతాడు. డాడ్ అంటూ అమర్ని వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది అంజు. మనోహరి చెంబా మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నువ్వు అనుకున్నది సాధించావు కదా అని చెంబా అంటూ ఉంటుంది. మరోవైపు భవిష్యవాణిలో ఇదంతా చూస్తూ ఉంటారు యమధర్మరాజు చిత్రగుప్త. మనోహరిని తిడుతూ ఉంటాడు గుప్తా. ఆ బాలిక ఆగడాలకి హద్దే లేదు, చూసారా ఎన్ని నీచ కార్యాలు చేస్తుందో, ఇంకా మీరెందుకు ఉపేక్షిస్తున్నారు అని అంటూ ఉండగా, ఎవరికైనా టైం రావాలి, మృత్యుదేవత మనల్ని ఆదేశించే వరకు మనమేమి చెయ్యకూడదు అని అంటూ ఉండగా, ఆ బాలిక నరకానికి వచ్చాక నరకంలో ఉన్న శిక్షలన్నీ విధిస్తాను అని గుప్తా అంటూ ఉండగా, తనంతట తాను చావాలి తప్ప మనం ఎవరి చావు కోరుకోకూడదు అని యమధర్మరాజు అంటూ ఉంటారు. ఆ మానవ బాలికకి మాత్రం ఈ విషయం తెలియకుండా కాపాడు అని అనే లోపే గుప్తా అక్కడికి వచ్చిన ఆరుని చూసి షాక్ అవుతాడు. యమధర్మరాజు కూడా ఆరుని చూసేస్తాడు. ఏమైంది నా చెల్లికి ఏమైంది అంటూ అక్కడికి వచ్చి భవిష్యవాణిలో హాస్పిటల్ బెడ్ పైనున్న భాగ్యని చూసి ఏడుస్తూ ఉంటుంది ఆరు. నా చెల్లికి ఏమైంది అని అడుగుతుండగా, నీ చెల్లి పైన విషవాయు ప్రయోగం జరిగింది అని యమధర్మరాజు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఉంది అంటుండగా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది అని చెప్తుంటాడు యమ. లేదు, నా చెల్లి బ్రతకాలి, ఎవరు దాడి చేశారు అనగానే ఇంకెవరు, ఆ మనోహరియే అని అంటూ గుప్తా చెప్పగానే కోపంగా పిడికిలి బిగించి రెండు చేతులు జోడించి దండం పెడుతూ, స్వామి యమధర్మరాజా, నా చెల్లిని ఎలాగైనా కాపాడండి అని అంటుండగా, అది మేం చెయ్యలేని పని, మా వల్ల కాదు. యమధర్మరాజు నా వల్ల కాదని చెప్తూ ఉంటాడు. గుప్తా గారిని వేడుకుంటూ ఉంటుంది ఆరు. మేము నిమిత్త మాత్రులం అని అంటూ ఉంటాడు గుప్తా. దేవుడే నిన్ను కాపాడకపోతే నిన్నెవరు కాపాడుతారు చెల్లి అని ఆరు ఏడుస్తుంటుంది. మరోవైపు రాజు సరస్వతి మేడం దగ్గరికి వచ్చి బాగీ గారు ప్రాణాపాయంలో ఉన్నారంట అంటూ జరిగిన దాడి గుచ్చి మొత్తం చెప్పగానే, ఆ విష సర్పం ఆ మనోహరియే చెయ్యవచ్చు అని అంటూ బాగి ప్రాణాలు కాపాడాలి, దేవుణ్ణి వేడుకోవాలి, హాస్పిటల్కి వెళ్దాం పదా అని సరస్వతి అంటుండగా వాళ్ళిద్దరి మాటలన్నీ విన్న పిల్లలందరూ మేడం మేం వస్తాం అని అంటూ ఉంటారు. దాంతో సరస్వతి వాళ్ళనందరినీ చూస్తూ ఉంటుంది. మేడం ప్లీజ్ మేడం, మేము ఇప్పుడు కడుపు నిండా తింటున్నాం, మంచిగా చదువుకుంటున్నామంటే దానికి కారణం బాగి అమ్మే. మాకు అమ్మ ఎలా ఉంటుందో తెలియదు, భాగమతి గారే మా అమ్మ, బాగి అమ్మే మా అమ్మ.
మా అమ్మ బాగుండాలని మేము కోరుకుంటున్నాం, మేము బాగి అమ్మని చూడడానికి వస్తాం అని అనాథ పిల్లలందరూ ఏకకంఠంగా చెప్తుంటారు. సరే మీరు టిఫిన్ చేయండి, కలిసి వెళ్దాం అంటుండగా మాకు ఆకలిగా లేదు మేడం, బాగి అమ్మ బాగుండాలి, మేం బాగి అమ్మని చూడాలి అని అంటూ పిల్లలు మారం చేస్తూ ఉంటారు. సరే పదండి అంటూ హాస్పిటల్కి బయలుదేరుతారు అనాథ పిల్లల్ని తీసుకొని సరస్వతి, రాజు. ఇక ఐసీయూలో బాగి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ముగ్గురు పిల్లలు పరుగు పరుగున వస్తారు. ఇక ఆకాష్, ఆనంద్, డాడీ మిస్సమ్మకి ఎలా ఉంది అని అడుగుతుండగా సైలెంట్గా ఉండిపోతాడు అమర్. ఐసీయూ ముందుకు వెళ్ళి ఆనంద్, ఆకాష్ మిస్సమ్మని చూస్తూ ఏడుస్తూ ఉంటారు. మిస్సమ్మ మిస్సమ్మ నువ్వు బాగుండాలి లే మిస్సమ్మ అని అంటుంటారు పిల్లలిద్దరూ. ఇక అమ్ము మాత్రం దూరంగా ఉండడంతో మనోహరి సంతోషపడుతుంటుంది. ఏ అమ్మ ఏంటి దూరంగా ఉంది అని చెంబ అడుగుతుండగా నేనే దానికి అలా ట్రైనింగ్ ఇచ్చా అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక అంజు అమ్ము దగ్గరికి వెళ్ళి, ఏంటమ్ము నువ్వు ఇక్కడే నిలబడ్డావు, మిస్సమ్మని చూడవా? ఈరోజు కూడా నువ్వు మిస్సమ్మని అపార్థం చేసుకుంటున్నావా? నన్ను కాపాడడానికే మిస్సమ్మ ఈ పరిస్థితుల్లోకి వెళ్ళింది. తనని కానీ తన కడుపులోని బిడ్డని కానీ కాపాడుకోవాలని చూడలేదు, నన్నే కాపాడింది. ఇప్పుడు కూడా నువ్వు మిస్సమ్మని అపార్థం చేసుకుంటావా అమ్ము అని అంటూ ఉంటుంది అంజు. ఇక ఒక్కసారిగా మనసు మార్చుకున్న అమ్ము ఐసీయూ ముందుకు వెళ్ళి ఐసీయూలో బెడ్ పైన అచేతనంగా పడున్న బాగీని చూసి ఒక్కసారిగా బాగీతో తనకున్న జ్ఞాపకాలు ఒకసారి అమ్మలా వడ్డించడం, ఇన్స్పైర్ ఇస్తూ అన్ని గేమ్స్లో, అన్ని ఎలక్షన్స్లో, అన్ని ఎగ్జామ్స్లో తనకి సపోర్టుగా నిలబడం, అన్ని అమ్ము బాగీతో ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని, మిస్సమ్మ మిస్సమ్మ నువ్వు పైకిలే మిస్సమ్మ, నువ్వు మాకు కావాలి, నువ్వు మమ్మల్ని వదిలిపెట్టి పోవద్దు మిస్సమ్మ, మాకు కావాలి మిస్సమ్మ నువ్వు అని అమ్ము కూడా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. మిస్సమ్మ చెవులకి అమ్ము మాటలు వినబడి తన బ్రెయిన్కి వెళ్తూ ఉంటాయి. రామ్మూర్తి, ఏం కాదమ్మా మిస్సమ్మకి బాగానే ఉంటుంది అని ధైర్యం చెప్తూ ఉంటాడు. మిస్సమ్మ ఎలా కోలుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.